మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీకి సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక హీరో ఎంట్రీ ఇస్తున్నాడు అంటే ఆయనకు సపోర్టుగా వాళ్ల అన్నయ్య కానీ లేదా వాళ్ల నాన్న కానీ ఆ ఫ్యామిలీ నుంచి అంతకు ముందు స్టార్ స్టేటస్ ని అనుభవిస్తున్న ఎవరో ఒకరు వాళ్లకు సపోర్టుగా ఒక చిన్న పాత్రలో నటించి వాళ్లకు బూస్టప్ ఇస్తూ వాళ్ల సినిమా సూపర్ సక్సెస్ కావడానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇక అందులో భాగంగానే సూపర్ స్టార్ Krishna కొడుకు అయిన Mahesh Babu హీరోగా ఎంట్రీ ఇచ్చిన రాజకుమారుడు సినిమాలో Krishna Mahesh నాన్న పాత్రలో నటించి మెప్పించాడు. అయితే ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇక దానితో పాటుగా బిగోపాల్ దర్శకత్వంలో Mahesh Babu చేసిన వంశీ సినిమాలో కూడా Krishna ఒక పాత్రలో నటించాడు. అయినప్పటికీ ఈ సినిమా అనుకున్నంతగా సక్సెస్ అయితే అవ్వలేదు. ఇక Mohan Babu కూడా వాళ్ల కొడుకులు నటించిన సినిమాల్లో నటించాడు. ముఖ్యంగా మనోజ్ హీరోగా నటించిన శ్రీ సినిమాలో Mohan Babu ఒక పాత్రలో నటించాడు. అయినప్పటికీ తనకి సక్సెస్ మాత్రం ఇవ్వలేకపోయాడు. ఇక Chiranjeevi కూడా రామ్ చరణ్ రెండో సినిమా అయిన మగధీరలో బంగారు కోడి పెట్ట సాంగ్ లో ఒక చిన్న రోల్లో నటించి మెప్పించాడు. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది. దాంతో రామ్ చరణ్ ఇండస్ట్రీలో టాప్ హీరోగా ఎదిగాడు. అలాగే అఖిల్ హీరోగా వచ్చిన తన మొదటి సినిమా అయిన అఖిల్లో Nagarjuna ఒక సాంగ్ లో వచ్చి డ్యాన్స్ చేసి వెళ్లిపోతాడు. దాని ద్వారా తన కొడుకుకి బూస్టప్ ఇవ్వాలని అనుకున్నాడు. కానీ ఆ సినిమా ఆశించిన విజయాన్ని అందుకోలేదు. ఇక అప్పటి నుంచి అఖిల్ కి సరైన సక్సెస్ లేదనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.